Telangana వ్యాప్తంగా ఈరోజు ఆటోలు, క్యాబ్లు బంద్కు పిలుపునిచ్చింది జేఏసీ. అయితే hyderabad నగరంలో పాక్షికంగా బంద్ జరుగుతుందని చెప్పవచ్చు. మొత్తం నగరంలో ఆటోలంతా కూడా యథావిధిగా తిరుగుతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. మహాలక్ష్మి పథకం ద్వారా ఆటోలు నష్టపోతున్నాయి, ఆటో వాళ్ళకి రావాల్సిన ఆదాయం అంతా రావట్లేదని చెప్పి కూడా నిరసన వ్యక్తం చేస్తూ వచ్చారు దఫదఫాలుగా. ఈరోజు బంద్ పిలుపు ఇచ్చారు. క్యాబ్లు, ఆటోలు కూడా బంద్ పిలుపునిచ్చిన నేపథ్యంలో ఇక్కడ మనం చూస్తే రెగ్యులర్ గా ఏ విధంగా క్యాబులు నడుస్తాయో అదే విధంగా క్యాబులు నడుస్తున్నాయి, ఆటోలు కూడా తిరుగుతున్నాయి. మహాలక్ష్మి పథకం పెట్టిన తర్వాత ఒక్క నెల రోజుల కాలంలో దాదాపు ఇరవై ఐదు మంది వరకు చనిపోయారు. ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఎందుకంటే మొత్తం ఆటోల మీద ఆధారపడ్డ వీళ్ళ కుటుంబాలన్నీ కూడా ఒక్కసారిగా అతలాకుతలం అయిపోయిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆర్థికంగా అప్పులు కానీ, ఈఎంఐ భారం కానీ, బయట నుంచి తీసుకొచ్చిన వడ్డీలు కానీ, అంటే ఆటోలు కొనడానికి తీసుకొచ్చిన వడ్డీలు కానీ, ఇవన్నీ కూడా అతి కష్టంగా అయిపోయాయి కట్టుకోవడంతో అంతా కూడా ఎప్పుడైతే మహాలక్ష్మి స్కీమ్ తీసుకొచ్చి ప్రభుత్వం ఫ్రీ బస్ అందో మహిళలంతా కూడా ఫ్రీ బస్ ఎక్కడం మొదలు పెట్టేశారు. దాంతో ఒక్కసారిగా బస్సులో ప్రయాణించే వారి సంఖ్య కూడా అమాంతం పెరిగిపోయింది. పన్నెండు లక్షల నుంచి ఏకంగా ముప్పై ఐదు లక్షలకి బస్సులో ప్రయాణించే వారి సంఖ్య పెరిగిపోయిందంటే పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు. అప్పటి నుంచి కూడా అనేక చోట్ల ఆటో స్టాండ్లో కేవలం ఆటోలని గంటల తరబడి అలాగే పెట్టుకుని ఉండాల్సిన పరిస్థితి కనిపించేది. ఆ విధంగా వీళ్ళంతా కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో జేఏసీ ఈరోజు బంద్కు పిలుపునిచ్చింది. కానీ బంద్ అంతా కూడా చాలా పాక్షికంగా జరుగుతుందని చెప్పవచ్చు మనం. ఆటోలంతా కూడా యథావిధిగా తిరుగుతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. నగర వ్యాప్తంగా చాలా చోట్ల ఇలాగే ఉంది. అనేక డిమాండ్లు ఇటు ఆటో డ్రైవర్ నుంచి వ్యక్తం అవుతుంది. నెలకి పదిహేను రూపాయలు మాకు ఇవ్వాలి, ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి సరైన స్పందన లేకపోవడంతో చేసేది లేక బంద్ పిలుపునిచ్చారు. ఆ బంద్ కూడా కొన్ని చోట్ల జరుగుతుంటే మరి కొన్ని చోట్ల యథావిధిగా తిరుగుతున్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఈరోజు బంద్ ఉంది కదండి ఈరోజు.
అవునండి, ఏమో ఏం చేస్తాం, ఏమో అర్థమవుతుంది. ఏం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అంత ఆగమాగం బతికయింది. ఎవరు అడిగేటోళ్ళు లేరు మమ్మల్ని. ఆటోలన్నీ
మరి ఎందుకని ఈరోజు బంద్ మొత్తం చేయట్లేదు?
బంద్ అని ఎందుకంటే మరి ఏం చేయాలి, మాకు ఏం లేదు అసలు, మాకు ఉపాధి ఏం మనకి ఏం లేదు అట్లా అని.
బాగా బాగా ప్రభావం ప్రభావం ఏంటి? ఎంతవరకు
ప్రభావం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే, ఇంకేమిటికి అది ప్రాబ్లం.
ప్రతిరోజు మీరు ఎంత సంపాదించారు ఆటో ద్వారా ఈ రోజు ఎలా వస్తారు?
ప్రతి సంవత్సరం ప్రతిరోజు సంపాదించేది వెయ్యి పదిహేను వందలు సంపాదించేది. ఇప్పుడైతే ఇంతవరకు బోనీ లేదు. ఆరు గంటలకు వచ్చి కూర్చున్నాం, ఇంకా బోనీ లేదు.
ఆటో తిరుగుతున్నాయి యథావిధిగా.
అదేవిధంగా అంటే ఇప్పుడు ఈసారి బంద్ చేస్తున్నాము, దాని గురించి వచ్చి కూర్చున్నాం, చూద్దాం ఎట్లా ఏం కదా ఏం లేదు అనేది. అది
ఏ ఏం అడుగుతున్నారు మీరు ప్రభుత్వాన్ని?
ఏం అడుగుతున్నామంటే ఏదో ఒకటి మాకు ఉపాధి చేస్తారంటే మేము బాగుంటుంది. ఫ్రీ బస్సులు పెట్టేసి అంటే ఆగం చేసారు, మమ్మల్ని రోడ్డు పాలు చేసిండ్రు.
రోజువారీ ఆటోలు ఏ విధంగా అయితే ఉంటాయో అదే పరిస్థితి అయితే క్యాబులు కానీ తిరుగుతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఈ విధంగా నగర వ్యాప్తంగా కూడా ఆటోల బంద్ పిలుపునిచ్చినప్పటికీ కూడా చేసి పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా అమలుకి నోచుకుని పరిస్థితి కనిపిస్తుంది. ఆటో వాళ్ళ డిమాండ్ అనేది ప్రభుత్వం ఏ విధంగా తీసుకుంటుంది, ఏ విధంగా న్యాయం చేస్తుంది అనేది చూడాలి. ప్రభావం అయితే ఆటో డ్రైవర్ల జీవితాలపై పడింది. అది స్పష్టంగా ఆయా కుటుంబాలకు ఇప్పటికే అర్థమవుతుంది. చాలా చోట్ల ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక ప్రాణాలు కోల్పోతున్నారు, బలవంతంగా చావుకు దగ్గరవుతున్నారు. కానీ సమస్య అప్పట్లో పరిష్కారం అయ్యే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఏ విధంగా ఆటో వాళ్ళకు భరోసా ఇస్తారనేది కూడా ఒక క్లారిటీ రాని పరిస్థితి కనిపిస్తుంది. మహాలక్ష్మి పథకం ఒక పక్క విజయవంతంగా రన్ అవుతుంది. పన్నెండు లక్షల మంది గతంలో బస్సు ఎక్కే వాళ్ళు ఆ తర్వాత నెమ్మదిగా ముప్పై లక్షలుగా సంఖ్య చేరిందంటే వాళ్ళంతా కూడా ఆటోల నుంచి ఇటు బస్సు వైపు మల్లుతున్న వాళ్ళు ఎక్కువ శాతం మంది ఉన్నారు. ఆటోలు కానీ క్యాబ్లు కానీ ఏదైనా ప్రైవేట్ రవాణా సంస్థ మీద ఆధారపడి ఆ తర్వాత నెమ్మదిగా వాళ్ళందరూ ఇటు ఆర్టీసీ వైపు మల్లుతున్నారు. అంటే ఆర్థికంగా ఇబ్బంది పడేవాళ్ళు, ఆర్థికంగా వెనుకబడిన తరగతులకు చెందిన మహిళలు కానీ కొంత వాళ్ళంతా ఆర్టీసీ బస్సులు ఎక్కుతున్నారా అంటే కాదు. చాలా మంది ఫ్రీ అనడంతో అందరూ కూడా ఇటు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ చాలా చోట్ల ఆర్టీసీ బస్సుకు వెళ్తున్నారు. మనం దాన్ని తప్పు పట్టలేం. కానీ ఈ స్కీమ్కి సంబంధించి ఒకవేళ స్కీమ్ రన్ చేస్తున్నప్పుడు కూడా ఆటో ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటి, ఆటో వాళ్ళకి ఏ విధంగా భరోసా కల్పిస్తారు, ఆర్థికంగా ఏ విధంగా ఆదుకుంటారు అనేది కూడా అందరూ ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు బంద్ అయితే జరగాల్సి ఉంది. ప్రభుత్వానికి స్పష్టమైన సంకేతాలు ఇవ్వాల్సి ఉంది. కానీ సమన్వయ లోపం వల్ల జరిగిందా, లేదంటే యూనియన్లు వాటి మధ్య ఉన్న గ్యాప్ వల్ల ఈ విధంగా బంద్ పాక్షికంగా జరుగుతుందా అనేది ఒక క్లారిటీ రాలేదు. కానీ ఖచ్చితంగా ఈ రోజు పిలుపునిచ్చిన బంద్ అయితే అసంపూర్తిగానే ఉందని చెప్పొచ్చు. అదేవిధంగా ఈరోజు ఒక భారీ ర్యాలీకి అయితే ఆటో యూనియన్ పిలుపునిచ్చింది. లింగంపల్లి నుంచి మొదలైన ర్యాలీ దాదాపు ఒక పది కిలోమీటర్ల వరకు కూడా ర్యాలీ చేయాలని భావించారు. ఈ నేపథ్యంలో నగరంలో దానికి సంబంధించి చేసి ఒక పక్క ఏర్పాట్లు చేస్తూ మరోపక్క బంద్ అయితే ఇలా పాక్షికంగా జరగడాన్ని అయితే మీరు లైవ్ లో చూడొచ్చు.